రోజు కూరగాయలకి ఇబ్బంది అవుతుంది. చిలకలు చేన్లు ఉండి కూడా కూరగాయలు కొనుక్కొచ్చుకోవాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా. మనకు చేను చిలకలు అవి లేకుండా కూరగాయలు కొనుక్కొచ్చుకోవచ్చు. రోజు చిలకడికి పోతున్నాం కదా, ఏదో ఒక కూరగాయలు పండించుకోవాలి కంపల్సరీ. అట్లా అని మేము కూరగాయలు మొన్న వరంగల్ పోయిన రోజు షాప్లో అడిగినాం, మంచి నెంబర్ వన్ కూరగాయ గింజలు ఇవ్వండి, మేము ఎప్పుడు తెచ్చినా కరెక్ట్గా కాయట్లేవు విత్తనాలు, మంచి విత్తనాలు ఏమంటే ఆయన ఏమన్నాడంటే సేటు ఒక్కొక్క ప్యాకెట్ ఐదు వందలు అమ్మ, ఐదు వందలు ఆరు వందలు మంచిగా కావాలి అంటే తోట పెట్టే గింజలు ఐదు ఆరు వందలు ఉంటుంది ఒక్కొక్క ప్యాకెట్ అన్నాడు. అంటే మేము తోట పెట్టమండి, మా ఇంటి మట్టుకే కావాలి, తోట పెట్టే అంత పెట్టలేము మేము అంటే లేవన్నాడు. అట్లా మూడు నాలుగు షాపులు తిరిగినాము. మూడు నాలుగు షాపులు తిరిగినాక లాస్ట్కి ఒక షాపులో దొరికింది. ఒక షాప్లో ఎట్లా దొరికిందంటే ఇంకో ఇట్లా ఈ ప్యాకెట్ల తొమ్మిది రకాల విత్తనాలు, ఫస్ట్ టైం నేను చూస్తాను ఇట్లా ఒక ప్యాకెట్లో ఇట్లా తొమ్మిది రకాల విత్తనాలు ఇచ్చిండు. ఇవి మరి ఎట్లా కాస్తాయో చూద్దాము. ఇవి మంచి విత్తనాలు అని ఇచ్చిండు. కాకుంటే కూరగాయల తోట పెట్టి పండిస్తే బాగానే ఉంటుంది, కానీ కాకుంటే కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ వాటిని మెయింటైన్ చేసిన వాటిని అమ్మటం అదంతా కుదరదు మాకు. వాటిని కూరగాయలు తెంపి అమ్ముడు అవన్నీ కుదరదు. అందుకోసమని మేము కూరగాయల తోట అదేం పెట్టాము. అయితే మేము ఇంకా కూరగాయల తోట కాదనేసరికనే ఇంటి మందమే మీ తోట పక్కన పసుపు పక్కన పెట్టుకొని పండించుకుంటామని కావాలంటే అట్లా మూడు నాలుగు షాపులు తిరిగినా దొరకలేదు. లాస్ట్కి ఒక షాప్లో దొరికింది. ఆ ఒక్క షాప్లో ఒక్క ప్యాకెట్లో తొమ్మిది రకాల విత్తనాలు ఉంటాయి అన్నాడు ఆయన. ఇట్లా తొమ్మిది రకాల విత్తనాలు ఉండి ఇవి మంచి స్వీడే అన్నాడు. చూద్దాము మరి ఇవి పెడదామా, పెడితే ఎట్లా కాస్తుందో, మంచిదా విత్తనాలు కాదా చూద్దాం. ఫస్ట్ టైం తెచ్చినాం మేము, ఇట్లా ఎప్పుడు చేయలేదు. ఎప్పుడైనా మామూలుగా కేసంద్రంలో అక్కడిక్కడ పది రూపాయల ప్యాకెట్లు అవి ఇవి తెస్తే కరెక్ట్ కాయట్లేవు అస్సలు, అవి మంచిగా కాస్తలేవు విత్తనాలు, మంచి కావు కావచ్చు. మామూలుగా చిన్న చిన్న ప్యాకెట్లు కేసంద్రంలో ఒకటి రెండు అట్లా కొనుక్కొస్తే మంచి కాయట్లేవు. అందుకోసం ఈసారి మంచిగా తెచ్చినాము. మరి ఈసారి అనేవి మంచిగా కాస్తాయా ఏం చేస్తాయో చూద్దాము. తొమ్మిది రకాల విత్తనాలు ఏంటి అంటే ఒకటి బీరకాయ, ఒకటేమో కాకరకాయ, ఒకటేమో బెండకాయ, ఒకటేమో గోరుచిక్కుడుకాయ, ఒకటేమో మిర్చి అంటే తెల్లగాయలు మన కూరలు వేసుకునే పచ్చిమిర్చి, ఒకటేమో పాలకూర, ఒకటేమో కలకూర, ఒకటేమో సోరకాయ. ఆల్రెడీ మాకు ఇంటి దగ్గర సోరకాయ చెట్టు ఉంది. ఇది యాసంగిది ఉన్నట్టుంది నాకు తెలిసి. అందుకోసమే మేము ఎట్లా పసుపు తోట ఉంది కదా మాకు, వాటి పక్కన సైడ్లకి ప్లేస్ ఉన్న కాడ కొంచెం మళ్ళా ఏనుగులు ఉన్న కాడ ఏనుగులు ఉన్న కాడ మళ్ళీ ఏమంటాము బండలు ఉన్న కాడ అట్లా పెడితే కొంచెం ఇంటి మందమన్నా కాస్తాయని తెచ్చినాము. మరి ఈ విత్తనాలు ఎంతవరకు పనిచేస్తాయో ఎట్లా పనిచేస్తాయో చూద్దామా. ప్రస్తుతానికి ఇంటికాడ ఒక రెండు పాదులు పెడదాము. అన్ని చిలకాడ కాకుండా ఇంటికాడ కూడా కొంచెం మాకు స్థలం ఉంది. ఇంటికాడ ఒక రెండు పాదులు కాకరకాయలు, రెండు పాదులు బీరకాయలు పెడదాము. ఇంకో రెండు పాదులు కాకరకాయలు, రెండు పాదులు బీరకాయలు పెడదాము. ఎందుకంటే అన్ని చిలకాడ కొన్ని కోతులు ఉంచవు కదా, కొన్ని అక్కడికి కొన్ని ఇక్కడ పెడితే ఏది అనుకూలంగా ఏది లక్కీగా ఉంటే అదే అవుతుంది. ఇక్కడ ఈ కోతులు తినకుంటుంటే ఇక్కడ తినొచ్చు, ఒకవేళ బావి కాడి కోతులు తినకుంటే అక్కడ తినొచ్చు. కాకర గింజలు రెండు పాదులు, బీర గింజలు రెండు పాదులు పెడదాం. ఇక్కడ చూడండి, ఇందాక కూరగాయ గింజలు ఇంటి దగ్గర ఒక రెండు మూడు పాదులన్నా పెడదాము. మొత్తం చేను దగ్గర పెడితే ఊకే చిలకడి పోలేం కదా. ఇంటికాడ పెడితే అప్పుడప్పుడు ఇంటికాడ కూడా వెళ్తాయి. మళ్ళా ఒకవేళ చేను దగ్గర కోతులు తిన్నా ఇంటి దగ్గర ఉంటాయి, ఇంటికాడ కోతులు తిన్నా చేను దగ్గర ఉంటాయి అన్నట్టుగా ఇక్కడ ఇంటి దగ్గర కూడా కొంచెం స్థలం ఉంది మాకు. స్థలం ఉండడం వల్ల ఒక బీర పాదులును కాకరకాయ పాదులు పెడదామని పెడతాను. బీర గింజలు కాకర గింజలు ఉన్న కొంచెం స్థలంలోనైనా సరే, ఎందుకంటే ఊకే కూరగాయలకు అటు ఇటు ఇబ్బంది అవుతుంది, టైంకు ఆయన ఉండకపోవడం, మళ్ళీ తెచ్చి కొనుక్కొచ్చుడు. మనకు చిలక భూమి ఉన్నప్పుడు ఇట్లా మళ్ళీ ఖాళీ స్థలం ఉన్నప్పుడు కూరగాయలు పెట్టుకొని పండించుకుంటేనే బెటర్ నాకు తెలిసి. ఇక్కడ బీరపాదులు మాత్రం రెండు పెడతాము బీర గింజలు. అంటే రెండు గింజలు అంటే రెండు గింజలు కాదు, నాలుగు నాలుగు ఎనిమిది గింజలు అట్లా వేస్తాను ఇంటి దగ్గర. అన్ని చేను దగ్గర అయితే బాగుండేవి కదా. అన్నీ కొనుక్కొచ్చుకున్నాడు అంటే మన వ్యవసాయం చేసుకుంటే కొనుక్కొచ్చుకోవడం అంటే పానం దరియదన్నమాట. ఇక్కడనేమో కాకర చెట్లు పెడతాను నేను రెండు. అంతకుముందు పాతవి మాకు బీర చెట్లు ఉన్నాయి, కాకర చెట్లు ఉన్నాయి. అవి ఇప్పుడు అక్కడ నేను పెట్టేకాడ బీర తీగ కనబడుతుందా మీకు? పండు బారిపోయింది కదా కొంచెము, ఇక అది పండు పారిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా పెడతాను. మా పొప్పడి చెట్టు చూడండి అసలు ఎన్ని కాయలు వేసిందో, అన్నన్ని కాయలు వేసింది. కానీ కొన్ని కాయలేమో పెద్ద పెద్దగా ఉన్నాయి, కొన్ని కాయలేమో ముడి ముడి అన్నట్టుగా కొంచెం అంత హెల్తీగా లేనట్టున్నాయి. ఇంటి దగ్గర ఇగో చిక్కుడు చెట్టు, బీర చెట్టు, ఒకటేమో చిన్నగా ఉంది బీర చెట్టు. మా ఇంటి మట్టుకైతే ఇప్పుడు బీరకాయలు వెళ్తున్నాయి మా ఇంట్లో వండుకోవటానికి. అందుకోసమనే కొన్ని కొన్ని మనం అప్పుడు ఇట్లా కూరగాయ చెట్లు పెట్టుకుంటే అప్పుడప్పుడు ఉపయోగపడుతుంది. ఇదేమో బత్తాయి చెట్టు అంట, మా చిన్న బాబు తెచ్చిపెట్టిండు. బత్తాయి చెట్టు నేను ఎప్పుడూ చూడలేదు, నిమ్మ చెట్టు లాగానే ఉంది సేమ్, కాకుండా కొంచెం ఆకు పెద్దగా ఉంది. ఇవేమో గులాబీ చెట్లు, నేను మూడు గులాబీ చెట్లు పెట్టినా. ఇదేమో ఆరెంజ్ కలర్ ఉంది కానీ వీడియోలో ఇట్లా కొంచెం పడ్డది అది, కానీ ఆరెంజ్ పింక్ రెడ్ ఈ మూడు కలర్లు తెచ్చిపెట్టిన. ఇదేమో రెడ్, మధ్యలో ఉన్నదేమో పింకు. ఇట్లా నాకు పూల చెట్లు కానీ పండ్ల చెట్లు కానీ ఇట్లా కూరగాయ చెట్లు కానీ పెట్టడం అంటే నాకు చాలా ఇష్టము. మా ఇంటి దగ్గర ఆనగ చెట్టు కూడా ఉంది, కాకపోతే అది వీడియో కరెక్ట్ లేదు, పైన స్లాబ్ పైన ఉంది. ఇక్కడ ఏం చేస్తానంటే నేను ఎండ కొడుతుంది కదా బాగా, చిలకడ చూడడానికి వచ్చినాము. వచ్చినప్పుడు కూరగాయ చెట్లు పెడతాను. ఇక్కడ కూడా నేను చెప్పిన కదా కొన్ని ఇంటి దగ్గర కొన్ని చేను దగ్గర పెడదామని. ఇక్కడ కూడా బీర చెట్లు, కాకర చెట్లు, ఆనగ చెట్లు ఇట్లాంటివన్నీ వేస్తాను. చూద్దాము మరి ఇవి ఎంత మట్టుకు కాస్తాయో, ఎట్లా చేస్తాయో, మరి కాస్తాయా లేదా, అసలు కోతులు తింటాయా ఏం చేస్తాయో. కోతులు తినని ఏమన్నా చేయని కానీ పెట్టడం మన బాధ్యత. ఇక్కడ ఏమంటే అదే మా తోట పైన కొంచెం ఇట్లా గడ్డలాగా బండల్లాగా ఇట్లా ఉంటుంది. మేము ఎప్పుడైనా కూరగాయ చెట్లు పెడితే వాటికి పారిస్తామన్నమాట, తీగలన్నీ వాటికి ఎక్కుతాయి పైకి. అందుకోసమని నేను ఈ ప్లేస్లో కూరగాయలు పెడతా. ఇట్లా తోట పై బిట్టున ఉండదన్నమాట. ఇక్కడనేమో అంతా గడ్డి తీసేసి రౌతులు తీసేసి పెడతాను కాకర కాకర పాదులు.
మా ఎప్పుడైనా సరే మనం ఇట్లా చిలకాడ ఇట్లా ఏనెలు ఉన్న కాడ, బండలు ఉన్న కాడ ఇట్లా కూరగాయ చెట్లు వేస్తే ఆ తీగ మనం పందిరేయకుండా అవసరం లేదు, వాటికి పారుతుంది. నేను చెప్పిన కదా ఇట్లా తోట పై భాగం అని, ఇక నిన్న తీసినాం కదా ఇట్లా అంత తోట ఖరాబ్ అయిందని. ఇగో ఇప్పుడు ఈ తోట పై భాగం అన్నమాట ఇది. ఈ తోట పై భాగం ఎప్పటికి నీళ్ళు కడతాం, మందులు కొడతాం కాబట్టి ఇట్లా కూరగాయ చెట్లు పెట్టి పైకి పారియొచ్చు. నేను ఎందుకు నీళ్ళు పోస్తానంటే మనం ఇప్పుడు చెట్లు పెట్టినాక నీళ్ళు పోయకుండా ఉంటే చెలక్కాడ కదా అంత ఉడతలు ఎలుకలు అవి ఇవి తోడుతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.